హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనే నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది, రీయూనియన్ ఉందా లేదా అనేది, ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి అసలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అని, అండ్ పాజిటివ్గా ఉన్నాయా నెగిటివ్గా ఉన్నాయా, ఏం ఆలోచిస్తున్నారు అని, మీరంటే ఇష్టంగా ఉన్నారా లేదా అని. సో ఇవి మీ ఫీలింగ్స్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Married, unmarried, extra relations, lovers అందరూ చూడొచ్చు. ఎవరైతే సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మేము బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. మీ పర్సన్ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా వీడియో చూడొచ్చు. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. చూస్తున్న వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ హస్బెండ్ కోసమో మీ వైఫ్ కోసమో చూస్తే కనుక మళ్ళీ మీరు మీ వైఫ్ అనేది లేదా మీరు మీ హస్బెండ్ అనేది పిల్లలు అనేది వాళ్ళకి గుర్తు రావడం అనేది ఉంది. కాకపోతే మీ మధ్య జరిగిన గొడవల వల్ల వాళ్ళు రాలేక, సో రాలేకపోయినందువల్ల వాళ్ళు ఫీల్గానే ఉన్నారు, బాధపడుతున్నారు. డెఫినెట్లీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నందువల్ల వాళ్ళు హ్యాపీగా అయితే లేరు. ఓకేనా? ఇది మ్యారీడ్ వాళ్ళకి. ఎవరైతే మ్యారేజ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏంటంటే మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ మీ గురించి అయితే జరిగిపోయిన గొడవల వల్లే మిమ్మల్ని దూరం చేసుకున్నారు. దానివల్ల దూరంగా ఉన్నారు. కానీ అంటే ఈ గొడవని మర్చిపోలేక ఆ కోపంలో అనుకున్న మాటలకి గొడవల వల్ల మీకు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ వాళ్ళు మీరు లేని లోటు అనేది ఫీల్ అవుతున్నారు, అలోన్గా ఫీల్ అవుతున్నారు, బాధ అనేది పడుతున్నారండి. వాళ్ళకు కూడా బాధ ఉంది. సో ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు వచ్చుంటే కనుక మీ పర్సన్ మీకు దూరంగా ఉండి హ్యాపీగా లేరు. అండ్ లవర్స్ అయితే కనుక మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఈ విషయంలో మీకు మీ పర్సన్కి గొడవ వచ్చు, అంటే మ్యారేజ్ విషయంలో, కమిట్మెంట్ విషయంలో లవర్స్కి అన్మ్యారీడ్ వాళ్ళకి ఇలా గొడవ వచ్చి ఉండొచ్చు. కమిట్మెంట్ మీ పర్సన్ కమిట్మెంట్ విషయంలో మీకు మీరు గొడవ పడి మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల గొడవ పడి ఉండొచ్చు. మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల కూడా మీ పర్సన్ ఏంటంటే అంటే ఫ్యామిలీకి భయపడి ఇవ్వకపోయి ఉండొచ్చు మీ పర్సన్ మీ కమిట్మెంట్. అండ్ లవర్స్ అయినా ఏ రిలేషన్ అయినా గొడవలు పడి ఉండొచ్చు. సో వాటి వల్ల ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా సరే మనసులో అయితే బాధగా ఉన్నారు. టోటల్లీ ఏ రిలేషన్ అయినా సేమ్. సో వాళ్ళు గొడవ పడ్డారు, వెళ్ళారు, కానీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, అయినా వాళ్ళు అక్కడ హ్యాపీగా అయితే లేరు. వాళ్ళు సమ్ బాధపడుతున్నారు, నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇంకోటి ఇక్కడ మీ పర్సన్ మెచ్యూరిటీ అనేది చాలా తక్కువ ఉంది మీ పర్సన్లో.
సో వాటి వల్లే ఏంటంటే వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోక ఈ రిలేషన్లో ఇలాంటి గొడవలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్, నిద్రపోయే ముందు కూడా మీ గురించి చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు, చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీ విషయంలో వాళ్ళు బాధపడుతున్నారు, సమ్ ఓవర్ థింక్ చేస్తున్నారండి. మీ విషయంలో ఓవర్ థింక్ ఉంది, ఆలోచిస్తున్నారు. సో మళ్ళీ రీయూనియన్ చేయాలన్న ఆలోచన అయితే వాళ్ళకు ఉంది. బట్ ఏదైతే వాళ్ళు ఇప్పుడు మీ మధ్య జరిగాయో వాటి గురించి కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నారు. కానీ వాళ్ళకి పాజిటివ్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి, గుర్తొస్తున్నాయి. మీతో గడిపి ఏవైతే గడిపారో వాళ్ళకి రావాలని ఉన్నప్పుడల్లా వాళ్ళకి ఏంటంటే మీ మీరు గుర్తొచ్చినప్పుడు, మీతో ప్రేమగా ఉన్నప్పుడు, అవన్నీ గుర్తొచ్చినప్పుడు వాళ్ళకి రావాలనిపిస్తుంది. వాళ్ళు రావాలనుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి మళ్ళీ మీరు వాళ్ళని కోపంగా అన్న మాటలు, వాళ్ళు మిమ్మల్ని కోపంగా అన్న మాటలు, చేసిన మీ మధ్య జరిగినవి అన్నీ గుర్తొచ్చి వాళ్ళు అలా ఆగిపోతున్నారు. బట్ కొంత సార్ట్ అవుట్ చేసుకొని మీకు మీ ఫ్యామిలీ, మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ అడ్డున్నా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అడ్డున్నా, లేక మీరే గొడవపడి విడిపోయినా కానీ ఆ ట్రస్ట్ ఇష్యూస్, నమ్మకం లేకపోవడం ఇలాంటివి కూడా ఉన్నాయి. సో వీటిని ఏంటంటే మీ పర్సన్ మీ పర్సన్ సార్ట్ అవుట్ చేసుకొని తిరిగి రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ వీళ్ళకి రావాలనే ఉందండి. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఒకటి మీ మధ్య జరిగిన గొడవల్ని మర్చిపోవాలి, అది కొంచెం మర్చిపోయినాక హీల్ అయినాక వస్తారు. కొంచెం వాళ్ళు ఏంటంటే మీరు మీరు కోపంలో మీరేమన్నా అనొచ్చు, వాళ్ళు ఏమన్నా అనొచ్చు. కొంచెం వాళ్ళు ఏంటంటే మీ మధ్య జరిగిన ఏదైతే ఉన్నాయో అవి వాళ్ళు మర్చిపోవాలి, హీల్ అవ్వాలి, తర్వాత వస్తారు కొంచెం టైం తీసుకొని. డెఫినెట్లీ వాళ్ళకి రావాలని ఉంది. కాకపోతే జరిగిపోయిన గొడవలు అలాగే మనసులో ఉంచుకొని రాలేకపోతున్నారు. అండ్ ఒకవేళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయితే ఇప్పుడే గొడవలు అయినాయి కాబట్టి కొంచెం సార్ట్ అవుట్ చేసుకొని మేనేజ్ చేసుకొని మళ్ళీ ఇవి రిపీట్ కాకుండా చూసుకొని కొంచెం టైం తీసుకొని రావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ ఈ పర్సన్కి మీ రిలేషన్ని టోటల్ రీడింగ్ ప్రకారం కంటిన్యూ చేయాలనే ఉంది. ఇక్కడ చాలా మందికి ఫ్రెండ్స్గా మారి రిలేషన్లోకి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఫిజికల్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది. కొంతమందికి చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్, అంటే చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్, పది పదిహేను ఏళ్ళు ట్వంటీ ఇయర్స్ ఉన్న రిలేషన్ అలా కూడా కనిపిస్తుంది. కొంతమందికి రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే చాలా ఇయర్స్ నుంచి కూడా మీకు మీ పర్సన్కి రిలేషన్లో ఉండి ఉండొచ్చు, ఒకరికొకరు తెలిసి ఉండొచ్చు. సో ఇక్కడ కొంతమందికి ఫిజికల్ అట్రాక్షన్ అనేది, ఒకరికొకరి మీద ఫిజికల్ కనెక్షన్ అనేది అట్రాక్షన్ కొంతమందికి ఉంది, కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా, చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. సో మీ పర్సన్కి తెలుసు మీరు చాలా ఎమోషనల్, వాళ్ళు లేకపోతే ఉండలేరు అని మీరు ఆల్రెడీ మీరు చెప్పి ఉండొచ్చు. సో అందుకే మీ పర్సన్ ఏంటంటే అంత ప్రేమని మీరు చూపించారు కాబట్టి మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీ పర్సన్ కోసం, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారనేది మీ పర్సన్ గుర్తు చేసుకుంటున్నారండి. డెఫినెట్లీ మీ పర్సన్కి ఏంటంటే మిమ్మల్ని వదులుకోవాలని లేదు, ఎందుకంటే వాళ్ళ కోసం మీరు ఏదైనా చేస్తారు అన్న నమ్మకం వాళ్ళకు ఉంది.
సో మీలాగా వాళ్ళని ఎవరు చూసుకోలేరు అన్న ఆలోచన వాళ్ళలో మొదలైంది. సో హ్యాపీగా కూడా మీరు ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనేది వాళ్ళకి అర్థమైంది. సో ఏదైనా ఒక కమిటెడ్ రిలేషన్ ఉంది అంటే అది మీతోనే, మీరు మాత్రమే వాళ్ళతో కమిటెడ్గా, ట్రూగా, హానెస్ట్గా, ప్రేమగా, కేరింగ్గా ఉంటారు. సో టోటల్గా ఏంటంటే మీ పర్సన్కి మీరు చూపించేంత ప్రేమ కానీ కేరింగ్ కానీ మరెక్కడా దొరకదు. అండ్ మీతో ఉన్న ఆనందం ఇంకెక్కడా వాళ్ళకి దొరకట్లేదు. సో దానివల్ల ఏంటంటే కొంచెం స్లో అయినా సరే మళ్ళీ మీ పర్సన్కి మీరే కరెక్ట్ అనిపిస్తుంది, అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం కోపం వల్ల, సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కానీ డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడానికి అయితే ఇష్టపడలేదు. ఎందుకు అంటే మీరు చూపించే ప్రేమ, కేరింగ్, ఫిజికల్ కనెక్షన్, మీతో ఉండే హ్యాపీనెస్, మీరు కమిటెడ్గా ఉంటారు మీ పర్సన్తో మీరు, అది వాళ్ళకి నచ్చుతుంది. మీ పర్సనే కావాలని మీరు ఉంటారు. మీ పర్సన్ కోసం మీరు ఏడుస్తారు లేదా ఎక్కువగా టెన్షన్ తీసుకుంటారు, మీ పర్సన్ కోసం ఎదురు చూస్తారు. కాబట్టి మీ పర్సన్కి మీరు ఇచ్చేంత ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వరు. సో ఆ కారణంగా మీ పర్సన్ మిమ్మల్నే కావాలనుకోవడానికి మెయిన్ రీజన్ అదే. మీ పర్సన్కి మీరు ఇచ్చేంత ఇంపార్టెన్స్ ఎవరు ఇవ్వరు కాబట్టే మళ్ళీ మీ పర్సన్ మీరే కావాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మీ పర్సన్కి రావాలని ఉందండి. డెఫినెట్లీ వాళ్ళు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటే సార్ట్అవుట్ చేసుకొని, లేదా కొంచెం ఏదన్నా ఈగో లాంటివి ఉంటే అవి తగ్గాక, ప్రా ఇంకా ఏదైనా హట్టింగ్ లాంటిది ఉంటే హీల్ అయ్యాక డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి రావాలనే ఉంది, కొంచెం ఏంటంటే హీల్ అవుతున్నారు అంతే. మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీకు అదే ప్రేమ ఉంది మీ పర్సన్ మీద, వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఇగో యాటిట్యూడ్ చూయి చూయిస్తున్నారు. మీరు ఏంటంటే మీ పర్సన్కి ఇగో యాటిట్యూడ్ ఉన్న విషయం మీకు తెలుసు. సో మీరు యాక్షన్ కోసం చూస్తున్నారు. ఎప్పుడు సడన్గా మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారా అని మీరు చూస్తున్నారండి. కొంతమంది మూవ్ ఆన్ అవుదాము అని అనుకుంటున్నారు, ట్రై చేస్తున్నారు, బట్ అవ్వట్లేదు. మళ్ళీ ఈ పర్సన్ గుర్తు వస్తున్నారు మీకు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీరు మర్చిపోలేరండి. ఏదన్నా కొన్ని ఒక్కొక్కసారి మూ ఎందుకంటే మీ పర్సన్ ఏంటంటే చాలా చేశారు, చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. అంటే పాస్ట్లో వాళ్ళు మిమ్మల్ని అన్నా, మీ పర్సన్ మిమ్మల్ని అనినా కొంత చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఈ పర్సన్లో. అంటే అబద్ధాలు ఆడడం కానీ, మీకు ఇష్టం లేకుండా వేరే ఏదన్నా మిస్టేక్ వాళ్ళు చేసి ఉండాలి. వాటి వల్ల ఏంటంటే మీరు చాలా హర్ట్ అయ్యారు. అయినా కూడా ఈ పర్సన్ని మళ్ళీ క్షమిస్తున్నారు. ఈ పర్సన్ ఈ పర్సన్కి కొన్ని కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, అవి మీకు తెలిసినా కూడా మీరు ఈ పర్సన్ని కోరుకుంటున్నారు. ఈ పర్సన్ అవసరమైతే క్షమించి తిరిగి తీసుకోవాలనుకుంటున్నారు. ఈ పర్సన్లో బ్యాడ్ తెలుసు, గుడ్డు తెలుసు అండి.
బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయి, గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి. సో అవి మీరు ఏంటంటే క్షమించి దగ్గరకు తీసుకొని వాళ్ళు మారితే కరెక్ట్గా వీళ్ళతోనే ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ చాలా హర్ట్ చేసి ఉంటారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు చాలా. అంటే ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, మీరు అనుకున్న మాటల వల్ల, మీ మధ్య జరిగిన గొడవల వల్ల, లేకపోతే సిచ్యువేషన్స్ వల్ల, థర్డ్ పార్టీ ఓ ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నారు. అది మీరు తట్టుకోలేకపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేయడమో, మీరు ఏ నెంబర్ నుంచి చేసినా కాల్ కట్ చేయడమో ఇలాంటివి చేస్తూ ఉండి ఉండొచ్చు. అబద్ధాలు చెప్పడమో, నాకు టైం కుదరట్లేదు బిజీ అనడమో, కావాలని అలా చెప్పడమో చేస్తుండొచ్చు. బట్ మీరేంటంటే ఇవన్నీ చూసి మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. కానీ ఈ పర్సనే కావాలని మీరు కూడా డిసైడ్ అయ్యారు. ఎక్కడో కానీ ఈ పర్సన్ మారి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మళ్ళీ యాక్సెప్ట్ చేయడానికి మీరు రెడీగానే ఉన్నారు. కాకపోతే ఈ పర్సన్ చాలా జెన్యున్గా వస్తే మీ లైఫ్లోకి బాగుండు అని అయితే మీరు కోరుకున్నారండి. ఈ పర్సన్ మారాలి, మీరైతే జెన్యున్గా ఉన్నారు అండ్ మీ పర్సన్ కూడా అలాగే జెన్యున్గా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి అని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఈ పర్సన్ ఎలా వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. అండ్ అంటే ఆ పర్సన్ ఒకవేళ మిస్టేక్ చేసి వచ్చి సారీ అడిగితే క్షమించి దగ్గరకు తీసుకుంటారు. సో ఎందుకంటే ఈ పర్సన్ని మీరు కావాలనుకుంటున్నారు అండ్ డెఫినెట్లీ మీ పర్సన్ కూడా మీరే మీ దగ్గరికే వస్తారండి. ఎందుకంటే వాళ్ళకి కూడా వేరే ఆప్షన్ లేదు, ఉన్నా కూడా వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఉన్నా కూడా మీకంటే తక్కువే కనిపిస్తారు కానీ మీకంటే ఎక్కువ కనిపించరు. సో వాళ్ళు ఎవరిలో చూసినా వాళ్ళు మిమ్మల్ని చూస్తారు, మీ అంతగా వాళ్ళ వాళ్ళకి దగ్గరైన వాళ్ళు ఎవరు లేరు. సో అందుకని వాళ్ళకి వాళ్ళకి తెలుసు అంత ఇంపార్టెన్స్, అంత ప్రేమ వాళ్ళకి మీరు తప్ప ఎవరు చూపించలేరని. సో డెఫినెట్లీ వాళ్ళు దగ్గర మీరు ఉన్నప్పుడు వాళ్ళకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ఆ హ్యాపీనెస్ మిస్ అవుతున్నారు. సో అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. డెఫినెట్లీ మీకు రీయూనియన్ ఉంది. సో మీ పర్సన్ వస్తారు అని మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఇంకోసారి కన్ఫర్మ్ చేస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? ఏస్ ఆఫ్ కప్స్, ఒక ఎమోషనల్ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి. డెఫినెట్లీ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ఎమోషనల్గా ప్రేమగా మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది జరుగుతుంది. ఎంత బాధనైతే పడ్డారో, ఎంత ఏడ్చారో మీ పర్సన్ కోసం, ఎంత ఆవేదన పడ్డారో, ఎంత బాధపడ్డారో, ఎంత ఎదురు చూసారో, ఎంత హర్ట్ అయ్యారో, సో ఎన్నో పరిస్థితులను మీరు ఫైట్ చేసుకుంటూ వచ్చారో, చాలా చేజ్ చేశారు ఈ సెపరేషన్లో ఉండి. సో వీటన్నిటికీ ఏంటంటే సడన్గా సడన్గా మీ రిలేషన్లో మీ పర్సన్ నుంచి యాక్షన్ అనేది వస్తుంది. అది మీరైనా వెళ్ళి మీ పర్సన్ని కన్విన్స్ చేయడమో, లేకపోతే మీ పర్సనే సడన్గా రావడమో ఏదైనా అయి ఉండొచ్చు. సడన్గా మీకు న్యూ బిగినింగ్, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీకు ఏదైతే ప్రేమ కోరుకుంటున్నారో అదే ప్రేమ మళ్ళీ మీకు రాబోతుంది. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అవబోతుంది. Romantic new beginning, lovable new beginning. మళ్ళీ మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, మళ్ళీ కలుస్తారు మీరు మీ పర్సన్, ఓకేనా? సో సడన్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీకు రీయూనియన్ ఉంది. సో కామెంట్లో కూడా త్రిబుల్ టూ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, లైక్ చేయండి. సో మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే కనుక వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.